తెలంగాణలో గత ప్రభుత్వంలో ప్రధాన పాత్ర నిర్వహించిన ఒక మంత్రి, భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఆయన కేటీ రామారావు ఒక కేసును ఎదుర్కొంటున్నారు. ఏసీబీ వారు, anti corruption bureau, enforcement directorate కూడా ఆయన విచారణకు పిలుస్తూ ఉన్నాయి. ఆ కేసు ఒక ఫార్ములా ఈ కార్ రేసులు నిర్వహించిన దానిలో జరిగిన అవినీతికి సంబంధించిన కేసు. అవినీతి జరిగిందని చెప్పి ప్రస్తుత ప్రభుత్వం చెప్తూ ఉన్నది. దానికి సంబంధించి ఏసీబీ ఒక కేసు బుక్ చేసింది. ఆ కేసు ఈడీ కూడా దాన్ని తీసుకొని ఈడీ కూడా విచారణ జరుపుతూ ఉన్నది. ఆ కేసులో ఆయన నిన్న మొదటిసారి విచారణకు వెళ్ళినారు కేటీ రామారావు. అంతకుముందు ఆయన హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకున్నారు. ఈ కేసు అసలు దీన్ని లొట్టపీస్ కేసు అంటుంటారు ఆయన. లొట్టపీసు అనేది తెలంగాణలో చాలా వాడుకలో ఉన్న పదం, అంటే పనికిరాంది అని. ఎందుకు పనికిరాని కేసు, పసలేని కేసు అని చెప్పడానికి ఆయన పదే పదే లొట్టపీసు అనే మాట వాడుతూ ఉంటారు ఆయన. ఆ కేసు లొట్టపీస్ కేసులో ఆయన విచారణకు పోను, నేను దీన్ని కొట్టేయాలి, ఈ కేసునే మొత్తంగా కొట్టేయాలని చెప్పి హైకోర్టుకు వెళ్తే చుక్కెదురైంది. సుప్రీంకోర్టులో కూడా ఆయనకు చుక్కెదురు కావడంతో నిన్న తప్పనిసరి విచారణకు వెళ్ళాల్సి వచ్చింది. మామూలుగా మనం కథలో చదువుకుంటూ ఉంటాం, ఏమిటి అంటే యుద్ధాలకు వెళ్తుంటారు రాజులు. యుద్ధాలకు వెళ్ళేటప్పుడు వీరతిలకం దిద్ది పంపిస్తుంటారు వాళ్ళ సతీమణులు. మళ్ళీ వాళ్ళు యుద్ధంలో విజయం సాధించి వచ్చిన తర్వాత విజయహారతులు పడతారు రాగానే. మళ్ళీ రాజభవనానికి, రాజప్రసాదానికి రాగానే, కోటకు తిరిగి రాగానే విజయం సాధించి వచ్చినందుకు జయ జయ ధ్వానాలు చేస్తారు. అట్లాగే వీరతిలకాలు దిద్దుతారు, విజయహారతులు పడతారు. నిన్న మొదటి రోజు ఆయన విచారణకు వెళ్ళినారు. ఇంకా విచారణ ఏం పూర్తి కాలేదు. ఆయన ఇంకా ఈడీ విచారణకు వెళ్ళాల్సి ఉంది. ఏసీబీ కూడా మళ్ళీ అవసరమైతే పిలుస్తాను రావాలని చెప్పినట్టుగా వార్తలు వచ్చినాయి. ఆయన ఈ ఏసీబీ విచారణ నుంచి బయటికి రాగానే ఆయనకు అక్కడనే జయ జయధ్వానాలు. అక్కడి నుంచి ఆయన ఊరేగింపుగా పార్టీ కార్యాలయానికి రాగానే పెద్ద ఎత్తున మహిళా కార్యకర్తలు, మహిళా నాయకులు ఆయనకు మంగళహారతులు బట్టి వీరతిలకాలు దిద్ది విజయం సాధించి తిరిగి వచ్చినాడని నినాదాలు చేసి ఆయన లోపలికి ఆహ్వానించినారు. ఇంకా కథ ముగియలేదు, ఇప్పుడే మొదలైంది, ఇంకా విచారణ జరుగుతుంది. ఆయనకేం సంబంధం లేకుండా బయటికి రావాలని కోరుకుందాం. పులుగడిగిన ముత్యంలాగానే బయటికి రావాలి ఆయన. ఆయన మంత్రిగా ఉండి ఎన్నికల కోడున్న సమయంలో, అది కూడా మంత్రివర్గానికి సమాచారం లేకుండా స్వయం నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమం చేసినారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పటికీ ఆయన తప్పు చేయకపోతే, ఆయన నిజాయితీగా పనిచేసి ఉంటే తప్పనిసరిగా నిర్దోషిగా బయటకు వస్తారు. అయితే విచారణ మొదలైన కొద్ది గంటలకే విజయం సాధించినట్టుగా ఉత్సవాలు జరుపుకోవడాన్ని అందరూ ముక్కున వేలేసుకొని చూస్తూ ఉన్నారు.